నిరుద్యోగ యువతీ యువకులు అందరూ జాబ్ మేళాను సద్వినియోగం చేసుకోవాలని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ తండ్రి వాసంశెట్టి సత్యం అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం విఎస్ఎం కళాశాలలో రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ఆదేశాలతో సుభాష్ టీం ఆధ్వర్యంలో జాబ్ మేళా నిర్వహించారు. జాబ్ మేళాలో నిరుద్యోగ యువతీ యువకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. జాబ్ మేళాకు విశేష స్పందన లభించింది.
ప్రిసైడింగ్ చేయవలసిందిగా అవర్ డిఎస్పిఓ శ్రీ లోక్మాన్ గారిని కోరుతున్నాను.
మంచి మెసేజ్ వెళ్తుంది. నేను తప్పు చెప్తున్నాను, రైట్ చెప్తున్నాను, బెరికి బెరిగ్గా ఇవి వినపడినట్టు చెప్పడం వల్ల ఏ రకమైన ప్రోత్సాహం కలితే ప్రోత్సాహం ఇస్తాను. అలాగే డిఎస్సి రేపు వచ్చే డిఎస్సిలో కూడా హాజరవడానికి ఇక్కడ మనం ఫ్రీ కోచింగ్ ఇస్తున్నాం. ఫ్రీ కోచింగ్ అంటే ఇచ్చే ఉచిత శిక్షణలో ఉన్న విద్యార్థులు కూడా మంచి జాబులు సంపాదిస్తారని మాకు పూర్తిగా నమ్మకం ఉంది. ఎందుకంటే మంచి లేకుండా ముఖ్యంగా రామచంద్రపురం నియోజకవర్గంలో నిరుద్యోగంగా లేకుండా చేయాలని ఒక కంకణం మీద ఎదరికెళ్తున్నారు. దాని తరహాలోనే మన వికాస్ ద్వారా జరిగిన మెగా జాబ్ మేళైనా, తర్వాత మొన్న తదుపరి అదే సంస్థ అండి ఫార్మా కంపెనీస్ ఫార్మా కంపెనీస్ ద్వారా జరిగిన జాబ్ మేళ అయినా, ఈవేళ స్కిల్ డెవలప్మెంట్ ద్వారా జరిగిన జాబ్ మేళ అయినా ఆయన కృషి చేసి ఎదరికి తీసుకొచ్చి నిరుద్యోగులు అనేవాళ్ళు లేకుండా చేయాలని ఒక పట్టుదలతో ఉన్నారు. దాన్ని మీరు అందరూ సద్వినియోగం చేసుకోవాలి. ఎంచేతంటే జాబ్ రావాలంటే మనలో కూడా కొంత టాలెంట్ ఉండాలి. ఆ టాలెంట్ని పెంచుకోండి. టాలెంట్ని పెంచుకుంటే మీరు ఎదరికెళ్ళే ఈ ఏళ టెన్త్ నుంచి, ఇంటర్ నుంచి, ఇంజనీరింగ్ నుంచి, డిగ్రీ నుంచి, అన్ని వైపుల నుంచి అందరికీ కూడా అవకాశాలు ఉన్నాయి. అందరూ కూడా ఉపయోగించుకుని ఈ నియోజకవర్గంలో నిరుద్యోగం లేకుండా చేస్తారని మీ కృషి మీ కృషి ఉంటే మాకు కూడా పేరు వస్తుంది, మినిస్టర్ గారికి కూడా సంతృప్తి కలుగుతుంది. ఇవన్నీ నిర్వహించడంలో మాకు విఎస్ఎం కాలేజీ వారు కూడా చాలా సహకరిస్తున్నారు. ఇది సుభాష్ గారు సొంత కాలేజీలో వాడుకునే అంత స్వేచ్ఛ మాకు ఇచ్చారు. ఇక్కడ ఏ కార్యక్రమం జరిగినా కూడా ఇక్కడ వారు మాకు పూర్తిగా వారి సపోర్ట్ ఇచ్చి మాకు ఇక్కడ ఈ రూమ్స్ అలాట్ చేసినా, ఈ హాల్స్ అలాట్ చేసినా, ఏ రోజుని ఏ టైంలో అడిగినా కూడా మనం ఏ స్థితికి వచ్చామంటే వారితో సంప్రదించకుండా కూడా పెట్టేసుకునే స్టేజ్కి వచ్చాం. అంత చనువు ఏర్పడింది మాకు ఏఎస్ఎం కాలేజీ దాంతో. మీరు ఈరోజు కొంతమందికి సెలెక్ట్ అయిన వాళ్ళకి ఆఫర్ లెటర్లు ఇవ్వడం కూడా జరుగుతుంది. మీ టాలెంట్ ఉపయోగించుకుని మీరు సంపాదించుకోండి అదంతా. తదుపరి ఆరో తారీఖుని, దాదాపు ఆరో తారీఖు అనుకుంటున్నా, ఆరో తారీఖు వచ్చి మెగా మేళాలో కూడా పాల్గొనేలాగా మిగతా వాళ్ళు కృషి చేసుకుంటే మీ అందరికీ కూడా జాబులు వస్తాయి.
ఇంజనీరింగ్ కాలేజెస్లో కానీ లేకపోతే డిగ్రీ కాలేజెస్లో కూడా సర్టిఫికేట్ కోర్సెస్ కూడా ఇస్తున్నారండి. మనకి ఎవరైనా నిరుద్యోగులు కనుక ఎవరైనా ఉంటే, లేదా మన జిల్లాలో కానీ మీ బ్రదర్లు లేకపోతే అన్నా చెల్లెలు ఎవరైనా ఉన్నా సరే, మనం ప్రతి నెల జాబ్ మేళాస్ జరుగుతున్నాయండి. అది మనం డిపార్ట్మెంట్ నుంచి ఎవరైనా కన్సల్ట్ అయినా పర్లేదు. ఇక్కడ మన లోకల్లో కోఆర్డినేటర్స్ ఉన్నారు, అలాగే మన ప్లేస్మెంట్ ఆఫీసర్స్ ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఎక్కడా జాబ్ మేళాలో కూడా ఎవరికి డబ్బులు చెల్లించాల్సిన అవసరం లేదండి. ఇదంతా ఫ్రీ ఆఫ్ కాస్టే. ఎవరైనా హెచ్ఆర్స్ మీకు ఎవరైనా మనీ పరంగా అడిగితే కనుక మాకు నోటీస్ చేయండి. మేము అది మేము కంపెనీని బ్లాక్ చేయడం జరుగుతుంది. అది బయటికి ఒకలాగా ప్రొనౌన్ అవ్వకూడదని కూడా మినిస్టర్ సార్ చెప్పి ఉన్నారు. కాబట్టి ఇవన్నీ ఉద్దేశించుకొని టైం రీత్యా మేము చాలా తక్కువ టైం తీసుకొని క్లోజ్ చేస్తున్నామండి. రానున్న కాలంలో ఇవన్నీ కూడా మనం ఇంకా మనం రామచంద్రపురం కూడా చాలా మంచి కార్యక్రమాలు చేయబడుతున్నాము. అవన్నీ కూడా with the support of the minister sir and మనము సత్యం సార్ కూడా కూడా మనం చేయబడుతున్నామండి. సో ఇది మాకు ఈ మంచి అవకాశాన్ని కల్పించిన కాలేజ్ యాజమాన్యానికి, అలాగే మన ముఖ్యంగా మన మినిస్టర్ గారికి, వాళ్ళ నాన్నగారు అయిన సత్యం సార్ గారికి, మనం ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ గారికి, అలాగే మన కంపెనీస్ నుంచి వచ్చిన హెచ్ఆర్స్కి, తర్వాత all the very best మనం ఎవరైతే అన్ఎంప్లాయిడ్ యూత్గా వచ్చి ఉన్నారో మీరు అందరికీ కూడా ఆల్ the very best అండి. ఇక్కడ ఏది జాబ్ మేళా రాలేదని కంగారు పడ
మీరు చేసుకోవచ్చు. అది వెబ్సైట్ ఏంటంటే ఎంప్లాయ్మెంట్ డాట్ మన గవర్నమెంట్ Andhra Pradesh కాబట్టి A P dot G O V dot in అని వెబ్సైట్లోకి వెళ్తే ఆ కంప్యూటర్లోనే వస్తుంది ఎలాగ మీరు చేసుకోవాలో అన్నీ. కానీ మీ దగ్గర ఒరిజినల్స్ పెట్టుకుని అది చేయడానికి ట్రై చేయాలన్నమాట. ఒరిజినల్స్ లేకపోతే, ఒరిజినల్స్ అప్లోడ్ చేయకపోతే అవ్వదు. ఆ రకంగా ఇప్పుడు ఇంతమంది వింటున్నారు కదా, మీరు ఒక్కొక్కరు ఒక ఇద్దరు ముగ్గురికి చెప్పినా కానీ అందరికీ ఈ విషయాలు తెలుస్తాయి. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే మీరు సెలెక్ట్ అవ్వడం చాలా గొప్ప అనమాట. మీకు ఫోన్ చేస్తామని అంటారు కదా హెచ్ఆర్లు, ఫోన్ చేస్తామంటే అందరికీ రాదు ఫోను. ఫోన్ వచ్చిన వాళ్ళు మాత్రం మనం సెలెక్ట్ అవ్వడం గొప్ప కదా అనేసి వెళ్ళి జాయిన్ అవ్వడానికి ట్రై చేయండి. ఉద్యోగం అంటే ఉద్యోగమే, అది ఎంత జీతమైనా కానీ అది ఒక ఉద్యోగం. పోనీ ఉదాహరణకి నేను ఒకటి చెప్తాను, ఎల్ఐసి ఏజెంట్ అనుకుందాం. ఆ ఎల్ఐసి ఏజెంట్ ఏముంది అని అనుకుందాం.
మీరు ఎల్ఐసి ఏజెంట్గా ఒక ఆఫీస్కి వెళ్ళి ఇలా ఏజెంట్ వచ్చారని చెప్తే ఆఫీసర్ దగ్గరికి ఎంట్రన్స్ ఉంటుంది. మామూలుగా వచ్చి ఆఫీసర్ దగ్గరికి వెళ్దాం అంటే ఎవరో పంపించరు కదా. ఆ రకంగా మీకు కొంతమంది ఆఫీసర్తో అది పరిచయం అయ్యి అక్కడ ఏమైనా జాబులు ఉన్నాయేమో లేకపోతే ఇంకోటి ఏమైనా ఉందేమో అటువంటివి కూడా మీకు తెలుస్తుంది అనమాట. ఈ జాబ్లో సెలెక్ట్ అయ్యి జాబ్ చేసుకుంటే ఇంకో జాబ్ చేయడానికి ట్రై చేయండి. అంతేగాని ఏదో సరదాగా వచ్చాం సరదాగా వెళ్ళిపోయాం అనుకుంటే మేము ఇంత కష్టపడి ఏర్పాట్లు చేయడం అది వేస్ట్ కదా.
మీ అందరికీ ఫస్ట్ పాయింట్ ఏంటంటే, హెచ్ఆర్తో మాట్లాడుతున్నప్పుడు మీరు ఫ్రీగా మాట్లాడండి. చాలా మంది దగ్గర అబ్జర్వ్ చేస్తుంది ఏంటంటే, అసలు వాళ్ళు అడిగే క్వశ్చన్కి వీళ్ళు ఆన్సర్ చేయట్లేదు. ఇప్పుడు మీరు మా దగ్గర ఆన్సర్ చేయలేనప్పుడు రేపొద్దున్న కస్టమర్తో ఎలా ఇంటరాక్ట్ అవుతారండి అనే క్వశ్చన్ వాళ్ళు రైజ్ చేస్తున్నారు. సో మీరు మాట్లాడుతున్నప్పుడు క్లియర్గా మాట్లాడండి. అండ్ మీకు తెలిస్తే తెలుసు అని చెప్పండి, తెలియకపోతే తెలియదని చెప్పండి. But try to speak something, ఏదో ఒకటి మాట్లాడడానికి ప్రయత్నం చేయండి ఫస్ట్. రెండోది, ఇక్కడ మీరు స్వీట్ రిజెక్షన్ అనే ఒక కాన్సెప్ట్ని మీరు అర్థం చేసుకోవాలండి. స్వీట్ రిజెక్షన్ అంటే ఏంటంటే, ఏ కంపెనీకైనా ఏ ఇంటర్వ్యూకైనా అటెండ్ అయినప్పుడు వచ్చిన అందరినీ మీరు రిజెక్ట్ అయ్యారని ఎవరి ముఖం మీద చెప్పరండి. కాకపోతే ఒక ఇక్కడ మనకి మూడు వందల మంది కూర్చున్నారండి. ఇందులో నూట యాభై మంది సెలెక్ట్ అవుతారు అనుకున్నాం, ఇంకొక నూట యాభై మంది సెలెక్ట్ కారు అనుకున్నాం. ఈ నూట యాభై మందిని మీరు రిజెక్ట్ అయ్యారు అని మీరు డైరెక్ట్గా చెప్పరండి. వాళ్ళు వాళ్ళు ఏం చెప్తారంటే, మీకు ప్రతి హెచ్ఆర్ కూడా ప్రతి కంపెనీలో కూడా మీకు కాల్ వస్తుందండి, మేము కాల్ చేస్తామని అంటారు. కానీ వాళ్ళు మీ రెజ్యూమేలో మీరు ఇంటర్వ్యూలో పర్ఫామ్ చేసిన దాన్ని బేస్ చేసుకుని వాళ్ళు మీకు కొన్ని పాయింట్స్ వేసుకుని వాళ్ళు మార్క్ చేసుకుంటారు. వాళ్ళకి మాత్రమే వాళ్ళు కాల్ బ్యాక్ చేస్తారు. ఆ తర్వాత మీరు ఖచ్చితంగా జాయిన్ అవ్వడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మన